నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ పదవ బెటాలియన్ నిర్వహించిన అవగాహన సదస్సు. ప్రకృతితో పాటు మానవ తప్పిదాల వల్ల కలిగే ఉపద్రవాల నుండి బయటపడే దిశలో తీసుకోవాల్సిన చర్యలపై చర్చ. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని రైతు భవన్లో రైతులు, స్థానిక ప్రజలు సమావేశంలో పాల్గొన్నారు. పదవ బెటాలియన్ కమాండెంట్ పివివి ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు NDRF అవగాహన సమావేశం జరిగింది. ప్రమాద ఘటనలో ప్రాథమిక చికిత్సగా క్షతగాత్రుల గాయాల నుండి అధిక రక్తస్రావాన్ని నియంత్రించడం, కట్లు కట్టడం, సురక్షిత ప్రాంతాలకు తరలించడం గురించి NDRF టీమ్ కమాండర్ మద్దిలేటి వివరించారు. గుండె సంబంధిత సమస్యలు ఉత్పన్నమైతే సిపిఆర్ చేసే పద్ధతిని వివరించారు. చుట్టూ నీరు చేరి ప్రవాహంలో చిక్కినప్పుడు అందుబాటులో గల వస్తువుల ద్వారా ప్రమాదం నుండి బయటపడే మార్గాలను తెలిపారు. వంట గ్యాస్తో పాటు ఇతర అగ్ని ప్రమాదాల ఏర్పాటు సందర్భంలో నివారణ చర్యల గురించి తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ వీర్సింగ్, ఎస్ఐ రాజు, సిహెచ్ఓ రామ్మోహన్, ఆర్ఐ సతీష్ కుమార్, రైతులు, ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
కమాండెంట్ శ్రీ వివిఎన్ ప్రసన్న కుమార్ సార్ ఆదేశాల మేరకు ప్రజలకు అవగాహన ఉండాలి. అంటే వరదలు, భూకంపాలు, సునామీ, అలాగే ఏదైనా ఇన్సిడెంట్స్, ప్రకృతి పరంగా జరిగే విపత్తులు, మనిషి తప్పిదాల వల్ల జరిగే విపత్తులు, ఏదైనా కెమికల్ లీకేజెస్, అటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అక్కడ మనల్ని మనము ఆ ప్లేస్ నుంచి ఎలా సేవ్ కావాలి, ఒకవేళ ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ జరిగింది ఆ టైంలో ఎలా సేవ్ కావాలి అనే దాని గురించి ప్రజలకు ఒక అవగాహన ఉండాలి అని చెప్పి ఒక టెన్ డేస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. అంటే అటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనము మనకే మనం కొన్ని ఫ్లోటింగ్ ఐటమ్స్ కూడా రెడీ చేసుకొని, ఒకవేళ సపోజ్ వరదలు వచ్చాయి, మన ఊర్లోకి వరదలు వచ్చాయి, ఆ టైంలో మనకు స్విమ్మింగ్ రాదు, ఆ టైం మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు ఈజీగా మూవ్ కావాలి, ఎలా మూవ్ కావాలి, కొన్ని ఫ్లోటింగ్ ఐటమ్స్ రెడీ చేసుకొని బయటపడవచ్చు. ఇంట్లో పిల్లలకు కానీ ఏదైనా దెబ్బలు తగిలాయి, బై సపోజ్ వాటిని ఎలా కట్టుకట్టుకోవాలి అంటే బ్లడ్ కంట్రోలింగ్ అనేది ఎలా చేయాలి, దాని గురించి ఒక అవగాహన ఇవ్వడము. తర్వాత ఏదైనా కార్డియాక్ అరెస్ట్ జరిగి ఎవరైనా స్పృహ తప్పి పడిపోయారు, వాళ్ళకి పల్స్ ఆబ్సెంట్ ఉన్నాయి, ఆ టైంలో పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ మనం సిపిఆర్ అనే విధానం ఎలా ఇవ్వాలి అంటే, సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రీసెసిటేషన్ అంటాము. అంటే ఒక ఆగిపోయిన గుండెను, ఎటువంటి కార్డియాక్ అరెస్ట్ జరిగిన తర్వాత ఆగిపోయిన గుండె అంటే మనకు పల్స్ లేని టైంలో మనం ఆ దాన్ని రీస్టార్ట్ చేసి వాళ్ళకి పల్స్ తెప్పించవచ్చు. ఆ సిచ్యువేషన్ ఎలా చేయాలి?
మేము తెలంగాణ ఫైర్ డిపార్ట్మెంట్ నుండి వచ్చాము. ఈ NDRF వాళ్ళ ఇంటిమేషన్ ప్రకారం స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఫైర్ యొక్క క్లాసెస్ను, ఫైర్ యొక్క విధానాలను, ఆర్పే విధానాలను తె- తెలియపరచడం జరిగింది. మంటలు ఆర్పే విధానాన్ని చెప్పడం జరిగింది.
టెన్త్ బటాలియన్ విజయవాడ నుంచి వచ్చిన NDRF టీం వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ గ్రామ ప్రజలకు, మల్లాపూర్ గ్రామ ప్రజలకు వాళ్లకు మెలకువలు అంటే అవగాహన సదస్సు ఇవ్వడం జరిగినది. విపత్తుల నుంచి వాళ్ళు ఎలా తట్టుకోవాలి, ఎలా బయటపడాలి, ఎలా కాపాడుకోవాలనే విషయంలో పోలీసు వారిని మరియు మా ఫైర్ డిపార్ట్మెంట్ని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే ఎండాకాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా విషయం అయితే మాకు తెలియజేయాలని, ఆ ఫైర్ ఎలాంటి క్లాసులు ఉంటాయి, ఎలాంటి ఎలా ఫైర్లు అవుతాయి, వారికి ఎలా దాన్ని కాపాడుకోవాలనే విషయంలో మేము చాలా వరకు చెప్పడం జరిగినది. ఎక్కువ ఇళ్లలో ప్రతి ఇంటిలో ఉండే గ్యాస్ ఫైర్లను గ్యాస్ ఫైర్లు కాకుండా మెలకువలు తీసుకొని జాగ్రత్తగా ఉండాలని తెలియజేయడం జరిగింది. మెట్పల్లి అగ్నిమాపక కేంద్రం నుంచి రావడం జరిగింది.